హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక పల్లెటూరికి లావణ్య, రాధాకృష్ణ తప్ప వేదవతి ఫ్యామిలీ మొత్తం కూడా ముక్కు పుడకని అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని చేరుకుంటారు. అక్కడికి వెళ్ళి వెళ్ళగానే నిహారిక కళ్ళు మొత్తం ఆ ముక్కు పుడక మీదే ఉంటాయి. అంతలో వేదవతి తన మనసులో, ఈ వేడుక దగ్గరికి అవని రాకపోతే ఎలా, అమ్మా అంతా నీదే వారం అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. అంతలో పల్లెటూరులో ఉన్న జనాలు మొత్తం అమ్మ రండమ్మ అని ఆహ్వానిస్తూ ఉంటారు. నిహారిక తన మనసులో, అవని వస్తుంది అని ముక్కు పుడకని తీసుకొని వచ్చావు, అవని వస్తుంది అని నాకైతే నమ్మకం లేదు అని నిహారిక అనుకుంటూ ఉండగా అంతలో శౌర్య మన పల్లెటూరు చాలా బాగుంది అని అంటూ ఉండగా, శౌర్య నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి తీసుకుని వచ్చాను, నీకు అప్పుడు సరిగ్గా ఊహ తెలియని వయసు కదా, అందుకే నీకు గుర్తులేదు అని కృష్ణ చెప్తూ ఉండగా, ఇప్పుడు ఊహలే కాదు అందరికంటే ముద్రైపోయింది కదా, అన్ని గుర్తుంటాయిలే అని పెద్దరాజు సెటైర్ వేస్తూ ఉండగా కృష్ణ వెళ్ళి, బావా చిన్న పిల్లల మీద సెటైర్ వేయకూడదు, కళ్ళు పోతాయి అని అంటూ ఉండగా, పోయి ఐదేళ్ళు అయింది కదా, కొత్తగా పోయేదేముంది అని పెద్దరాజు అంటూ ఉండగా అంతలో వసంత పెద్దరాజుని ఈపు మీద తడుతూ, ఆపోయా నీ నస అని చిరాకు పడుతూ ఉండగా, వసంత ఈ ఫంక్షన్ లో ప్రత్యేకత ఏంటో తెలుసా, నాకు కళ్ళు మీ అమ్మకి కాళ్ళు లేవు అని అంటూ ఉండగా, నీ అంత నోటి దురద ఎవ్వరికి ఉండదు పదా అని అరుస్తూ వసంత పట్టుకొని వస్తూ ఉంటుంది. ఈ అందరూ కలిసి అమ్మవారి దగ్గరికి చేరుకుంటారు. వేదవతి తను తీసుకొచ్చిన ముక్కు పుడకని చిన్న అమ్మవారి విగ్రహాన్ని ఆ పెద్ద అమ్మవారి దగ్గర పెట్టగానే, మీ పరిస్థితిని తెలిసి కూడా మిమ్మల్ని తప్పక పిలవాల్సి వచ్చింది, ఎందుకంటే పది ఊళ్ళ బాగు కోసం మీరు ప్రసాదం చేయక తప్పదు అని ఆ ఊరు పెద్ద మనిషి అంటూ ఉంటాడు. మీ కోరికలో న్యాయం ఉంది, కానీ ఈసారి ప్రసాదం చేయడానికి నా ఆరోగ్యం సహకరించేలా లేదు అని వేదవతి అనటంతో ఇక ఊర్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ, అలా అంటే ఎలా అమ్మా, మీరు చేయకపోతే ఏరువాక ఎలా సాగుతుంది అని అడుగుతూ ఉండగా అంతలో మరొక ఆవిడ, అన్నట్టు మీరందరూ వచ్చారు, మీ చిన్న కోడలు గారు రాలేదేంటి, శేఖర్ బాబు మీ ఆవిడ గారు రాలేదేంటి, ఆవిడుంటే అవలీలుగా ప్రసాదం చేయగలుగుతుంది కదా అని అడుగుతూ ఉండగా, మీరు అన్నది నిజమే, కానీ ఈసారి అవని రావటం కుదరలేదు అని చెప్తూ ఉండగా వేదవతి గారు చేయగా ఇక అవని గారు లేక ఇక పండగ ఎలా అవుతుంది, అయితే ఈసారి కరువు తప్పదనమాట అని ఊర్లో వాళ్ళందరూ కూడా తలా ఒక మాట అంటుకుంటారు. ఇక అంతలో ప్రసాదరావు, ముందైతే పండగ మొదలు పెడదాం, ప్రసాదం సంగతి తర్వాత చూద్దాం అని చెప్తూ ఉండగా, చివర్లో ప్రసాదం చేయలేకపోతే ఊరంతా కరువైపోతుంది కదండి, ప్రసాదం లేకపోతే పండుగ ఎలా అవుతుంది, మనం పొలాల్లో నైవేద్యం ఎలా సమర్పించగలం, మా అందరి ఆశల మీద నీళ్లు చల్లట్టయింది అని ఊర్లో జనాలు మరోసారి తలా ఒక మాట మాట్లాడుతూ ఉండగా అంతలో కృష్ణ, మీరెవరూ దిగులు చెందకండి, మా ఆవిడ వలన చివర్లో అద్భుతం జరుగుతుందేమో అని అంటూ ఉండగా, చాలా సంవత్సరాలు చూస్తూనే ఉన్నాం, ఏం అద్భుతం జరిగింది, ఏం జరగలేదు, ఉత్సవం చేయకుండా ఆపటం మంచిది అని అంటూ ఉండగా, అలా అనకండి అని వేదవతి చెప్తూ ఉండగా, మీ వల్ల కాదు అంటున్నారు, అవని గారు రారు అంటున్నారు, సమస్యకు మరో సమస్య పరిష్కారం ఎలా అవుతుందమ్మ గారు అని అంటూ ఉండగా అంతలో ఒక ఆవిడ, అమ్మ అన్నపూర్ణ తల్లి, అవనిని మా అందరి కోసం ఎలాగైనా రప్పించు తల్లి అని అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉండగా ఇక అందరూ కూడా ఆవిడతో కలిసి రప్పించమ్మా రప్పించమ్మా అని అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. అంతలోనే అక్కడికి సుజాత అవనిని తీసుకొని ఆటోలోంచి దిగి అక్కడికి వస్తూ ఉంటారు. అంతలో ఒక ఆవిడ చూసి అదిగో అవని గారు వచ్చారు అని చెప్పడంతో ఇక అందరూ అవనిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. నిహారిక కృష్ణ మాత్రం షాక్ అవుతూ ఉంటారు. శ్రీకర్, ప్రసాదరావు, వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటారు. నేను ముందే చెప్పానా అవని చివరి నిమిషంలో అయినా ఖచ్చితంగా వస్తుంది అని అని పెద్దరాజు అంటూ ఉండగా అంతలో అవనిని చూసి సాక్షాత్తు అమ్మవారే నడిచొస్తున్నట్టుంది, మన కష్టాలను తీర్చే దేవత అని ఊళ్ళో ఒక ఆవిడ మాట్లాడుతూ ఉండగా ఇక అవని అక్కడికి రావటంతో అందరం నీ గురించే మాట్లాడుకుంటున్నాం అమ్మా అని వేదవతి అంటుంది. అవునమ్మా, నువ్వు రావటంతో పండక్కే కలొచ్చింది అని ప్రసాదరావు కూడా మెచ్చుకుంటూ ఉండగా ప్రసాదం చేసే దిక్కు లేదని అందరం కంగారు పడిపోయామమ్మా, నిన్ను ఆ అమ్మవారే పంపించిందమ్మా, అన్నపూర్ణాదేవి నువ్వు లేకుండా ప్రసాదం చేయించుకోరు అని ఊళ్ళో జనాలు తలా ఒక మాట మాట్లాడుతూ ఉండగా అత్తామామలు నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడినట్టు అడిగారు, రావటం కుదరదని ఖచ్చితంగా చెప్పావు, మరి ఎలా వచ్చావు అని నిహారిక అడుగుతూ ఉండగా ముక్కుపుడక గురించా అని కృష్ణ కూడా అడుగుతూ ఉంటాడు. అంతలో సుజాత, అత్త నీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నాను, ఇక నువ్విచ్చిన మాటనే నిలబెట్టుకో అని సుజాత చెప్తూ ఉండగా అమ్మ అందరి ముందు మాటిచ్చింది, ఖచ్చితంగా నిలబెట్టుకుంటుంది, అమ్మా అందరి ముందు అనౌన్స్ చేయమ్మా అని శ్రీకర్ చెప్పడంతో ఇక వేదవతి మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని చెప్పబోతూ ఉండగా అత్తయ్య ముందు శౌర్య విషయం చెప్పండి అని నిహారిక అడుగుతూ ఉండగా ముందు ముక్కుపుడక విషయం చెప్పని అమ్మా అని వేదవతి అంటుంది. ముందు మనవరాల విషయం చెప్పండి అని నిహారిక అంటుంది. అంతలో అవని కలగ చేసుకుని నిహారిక కూతురు విషయంలో ఏదో ఆశపడుతుంది కదా, ముందు ఆ విషయమే చెప్పండి పర్వాలేదు అని అవని చెప్పడంతో ఇక వేదవతి అందరూ వినండి, ఈ పాప కృష్ణ కూతురు, పేరు శౌర్య, నా ఏకైక మనవరాలు, మొదటి మనవ సంతానం, అందుకే శౌర్య అంటే మా అందరికీ ఇష్టం. మా వంశాచారం మధ్యలో ఆగిపోకుండా భవిష్యత్తులో మా శౌర్యతో ముందుకు కొనసాగించాలి అనుకుంటున్నాం. అందుకు అమ్మవారి కటాక్షంతో పాటు మీ అందరి ఆశీర్వాదం కూడా కావాలి అని వేదవతి ప్రసాదరావు ఇద్దరు చెప్తూ ఉండగా కృష్ణ నిహారిక చాలా సంతోషపడుతూ ఉంటారు. అంతలో పెద్దరాజు కలగ చేసుకుని అత్తగారు మీ వారసత్వం అందుకోవాలి అంటే అమ్మవారికి పూజలు చేయాలి, మన ఇంట్లో దీపం వెలిగించాలి, అమ్మవారికి ప్రసాదం చేయాలి, మీ జాతకం అయి ఉండాలి, అందులో శౌర్య ఒకటైనా చేయగలదా చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక మీ నోరు మూయండి రాజుగారు, శౌర్య వయసు ఎంతని అప్పుడే అంత భారం వేస్తున్నారు, పెరిగే కొద్దీ నేర్చుకుంటుందిలేండి అని నిహారిక అంటుంది. నువ్వు పెరిగావు పెద్దయ్యావు, కానీ నువ్వు నేర్చుకున్నావా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. ఇక కృష్ణ బావా నీకు కళ్ళతో పాటు నోరు కూడా పడిపోయి ఉంటే బాగుండేది అని అరుస్తూ ఉండగా ఇక ప్రసాదరావు మీరు కాసేపు సైలెంట్ గా ఉంటారా అని అరుస్తూ ఉంటాడు. అంతలో వేదవతి శౌర్య విషయం చెప్పడం అయిపోయింది, ఇక ముక్కు పుడక విషయం చెప్తాను అని చెప్పేసి అంటూ ఈ రోజు అవని ప్రసాదం చేయగానే అవనికి ఈ ముక్కు పుడకని బహుమతిగా ఇద్దాము అనుకుంటున్నాను అని వేదవతి అనౌన్స్ చేస్తూ ఉండగా మా ముగ్గురు కోడళ్ళలో ముక్కు పుడకని దక్కించుకునే అర్హత మా చిన్న కోడలికి మాత్రమే ఉంది, అందుకే అలాంటి నిర్ణయం తీసుకున్నాం అని ప్రసాదరావు కూడా చెప్తూ ఉండగా అంతలో అవని మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక అవని తరతరాలుగా మన కుటుంబాన్ని నమ్ముకున్న పదహారుళ్ళ ప్రజల కోసం ప్రసాదం చేయడానికి నేను ఒప్పుకున్నాను, కానీ ముక్కు పుడక కోసం కాదు అని అంటూ ఉంటుంది. ఇక సుజాత అవని అని అంటూ ఉండగా, నువ్వు ఇంకేమీ మాట్లాడక, నాకు ముక్కు పుడక మీద ఎలాంటి ఆశ లేదు అని అవని చెప్పడంతో ఇక శేఖర్ షాక్ అయిపోతూ, అవని అమ్మవారి జాతరలో మన ఊరందరి ముందు అమ్మ చేతుల మీదుగా ముక్కు పుడకని అందుకోవటం నీ అదృష్టం అవుతుంది, కాదనుకో అని శేఖర్ చెప్తూ ఉంటాడు. దయచేసి నా నిర్ణయాన్ని ఎవరూ ఇబ్బంది పెట్టకండి, నా నిర్ణయాన్ని గౌరవించండి. నేను ఏ పూజ చేసినా అది మన కుటుంబ క్షేమం కోసమే, ఏ ప్రసాదం చేసినా అది ఊరందరి కోసమే అని చెప్పేసి అవని అక్కడి నుంచి వెళ్ళగానే, ఆహాహా అవని త్యాగగుణం మామూలుది కాదు అని పెద్దరాజు మెచ్చుకుంటూ ఉండగా, అందుకే కదా వేదవతి గారి తర్వాత అవని ప్రసాదం చేయగలుగుతుంది అని ఆ ఊరు పెద్ద మనిషి అంటూ ఉంటాడు. అందులో అవని వెనకాలే శ్రీకర్ వెళ్ళి అవని అని పిలుస్తూ ఉండగా, నేను చెప్పవలసింది అక్కడ చెప్పేశాను. అందరి ముందు నేను మంచిదాన్ని అనిపించుకోవడం కోసం, అందరూ నన్ను పొగడాలి అనుకోవడం కోసం నేను అలా అనలేదు. నేను ఏదైతే నిర్ణయించుకున్నానో అదే చెప్పాను అని అవని శేఖర్తో చెప్తూ ఉండగా, అంతలో సుజాత వచ్చి, ఇంటి దగ్గర ఎన్ని రకాలుగా నచ్చ చెప్పి తీసుకొచ్చాను, అన్నిటికీ నువ్వు మౌనంగా ఉండేసరికి అత్త దగ్గర ముక్కు పుడకని తీసుకోవడానికి నువ్వు సమ్మతించావు అనుకున్నాను అని సుజాత అంటూ ఉండగా, మౌనం అర్ధాంగీకారం అంటారు, అలా అని ప్రతి సందర్భానికి ఆపాదించుకోకూడదక్క అని అవని అంటుంది. ముక్కు పుడక మీద నీకు ఆశ ఉందని ఎవరూ అనుకోరు, ఎందుకంటే నీ గురించి ఊరందరికీ తెలుసు కాబట్టి. ఆ నిహారిక లాంటిది అనుకుంటే అనుకోని, దానివల్ల మనకొచ్చే నష్టం ఏమీ లేదు అని శ్రీహరి అంటాడు. నేను ఊరి వాళ్ళ గురించో నిహారిక గురించో ఆలోచించలేదు, నా మనసు ఏం చెప్పిందో అది మాత్రమే ఆచరిస్తున్నాను అని అవని అంటుంది. అవని, నువ్వు అత్త నుంచి అందుకునేది కేవలం ముక్కు పుడక మాత్రమే కాదవని, ఎవరికి దక్కని అదృష్టం, అరుదైన గౌరవం, కోటిలో ఒకరికి కూడా దొరకని అదృష్టం, నువ్వు అర్థం చేసుకోవే అని సుజాత అంటుంది. అక్క దయచేసి నన్ను బలవంతం చేయకండి అని అవని అరుస్తూ ఉంట, నువ్వు అదృష్టాన్ని కాలదనుకుంటున్నావు అని సుజాత అంటుంది. ఇక శ్రీధర్ అందరి సమక్షంలో, అమ్మవారి సమక్షంలో ఆ గౌరవాన్ని నువ్వు అందుకుంటే మా అమ్మ తర్వాత స్థానం నీకు దక్కుతుంది, ఈ రకంగా నువ్వు మన ఇంటికి తిరిగి రావచ్చు అని శేఖర్ కూడా చెప్తున్నా కూడా, అయ్యో అర్థం చేసుకోరేంటి, ఆరోగ్యం బాలేని మనిషిని అడ్డం పెట్టుకుని ముక్కు పుడకని ఈ విధంగా అందుకోవడం నాకు ఇష్టం లేదు, అది ఎప్పటికైనా చేరవలసిన వారి దగ్గరికే చేరుతుంది అని అవని చెప్తూ ఉంటుంది. అంతలో ఆటోలో నారాయణరావు అక్షయం తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు, ఊర్లో మేమందరం చేరి ఇంతసేపు అయింది, పూజారి గారు ఇంకా రాలేదేంటి, అందరికంటే ముందు ఆయన ఉండి ఏర్పాట్లు చూసుకుంటారు కదా అని వేదవతి ప్రసాదరావు అంటూ ఉండగా, ఎవరితోనైనా కబురు పంపిస్తాను ఉండండి అని ఊరు పెద్ద మనిషి అంటూ ఉండగా, అంతలో ఒక ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యా అని పిలుస్తూ ఉండగా, మీ వారి గురించే మాట్లాడుకుంటున్నాం అని అంటుంటే, ఆయన గురించే చెప్పాలని వచ్చాను, ఆయన ఆరోగ్యం రెండు రోజుల నుంచి సరిగ్గా లేదు, ఈ పూటకి కుదుట పడుతుంది అనుకున్నాం కానీ సరిగ్గా లేదు, కానీ ఉదయానికి మరీ ఎక్కువైందని మా అబ్బాయి టౌన్ హాస్పిటల్ కి తీసుకెళ్లాడు, ఇంకా ఆయన రావటం కుదరదు, అందరూ క్షమించండి అని ఆ వచ్చిన ఆవిడ అడుగుతూ ఉంటుంది. పూజారి లేకుండా పూజ ఎలా జరుగుతుందమ్మా, ఈ విషయం నిన్నే చెప్పుండాల్సింది, మరొకరిని చూసుకునే వాళ్ళం కదా, ఇప్పటికిప్పుడంటే ఎవరు జరిపిస్తారు అని ఊళ్ళో వాళ్ళు అడుగుతుండగా, ఈ ఆవిడ కంగారు పడకండి, మా దూరపు చుట్టాన్ని ఇంకొక ఆయన్ని పిలిపిస్తున్నాం అని ఆవిడ చెప్తూ ఉండగానే నారాయణరావు ఆటోలోంచి దిగుతాడు. నారాయణరావు దగ్గరగానే మొదటిసారిగా పల్లెటూరులో అక్షయ తన పాదాన్ని మోపగానే ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. గుళ్ళో అమ్మవారిని చూపిస్తూ ఉంటారు. అలాగే గంటలు వాటంతటవే గలగల మోగుతూ ఉంటాయి. అక్షయ పాదస్పర్శతో ఆ ఊరంతా కూడా పులకరించిపోతున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇక ఆవిడ ఈ పాటికి మన ఊర్లోకి వచ్చుంటారు అని అంటూ ఉండగానే నారాయణరావు వచ్చేసావమ్మా అని కేకేసి మరీ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అందరూ వాళ్ళ వైపే చూస్తూ ఉంటారు. ఇక నారాయణరావు అక్షయాన్ని తీసుకొని నడిపించుకొని వస్తూ ఉండగా స్వయంగా అమ్మవారే అక్షయ రూపంలో వస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. అక్షయ రావటం చూసి నిహారిక, శౌర్య షాక్ అవుతూ ఉంటారు. ఇక ఆవిడ అదిగో వారే నారాయణరావు గారు, ప్రముఖ పురోహితులు, జ్యోతిష శాస్త్రజ్ఞులు, హైదరాబాదు వాస్తవ్యులు అని చూపిస్తూ ఉంటారు. ఇక నారాయణరావు అక్కడికి వచ్చి ట్రాఫిక్ జామ్ అవటం వల్ల ఆలస్యమైంది, అందరూ నన్ను క్షమించాలి అని అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీకర్రావుని అక్షయాన్ని చూసి సంతోషపడుతూ ఉండగా అక్షయ కూడా అవని చూసి మేడం సార్ మీరేంటి ఇక్కడున్నారు అని అడుగుతుంటుంది. ఇది మా పల్లెటూరు అని శ్రీకర్ అంటాడు. మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని నారాయణరావు అంటాడు. మీరు రావటం మాకు ఇబ్బందిగా ఉంది అని శౌర్య అంటుంది. దైవ సంకల్పం ఉన్నప్పుడు కలవాల్సిన చోట కలుసుకుంటాం శౌర్య అని అక్షయ అంటుంది. ఇందాక అవని సుడిగాల్లా వచ్చింది, ఇప్పుడు అక్షయ సునామీలా వచ్చింది. ఈ జాతర ఏం జరుగుతుందో ఏంటో అని పెద్దరాజు అంటూ ఉండగా ఇక నారాయణరావు వాళ్ళని పిలిపించిన ఆవిడ నారాయణరావు గారు వీళ్ళే వేదవతి గారు, ప్రసాదరావు గారు అని పరిచయం చేస్తూ ఉండగా నమస్కారం అమ్మా, నా మిత్రుడు రామస్వామి ఇక్కడ జరిగే ఉత్సవం గురించి వివరించాడు. ఈ రోజు ఈ కార్యక్రమం నా చేతుల మీదుగా జరగటం నా అదృష్టంగా భావిస్తున్నానమ్మా అని నారాయణరావు అంటాడు. ఈ పిల్లని ఎందుకు తీసుకొచ్చారు అని నిహారిక అడుగుతుంటుంది. ఏ పూజకైనా నా మనవరాలు నాతో పాటే వస్తుందమ్మా, అంతేకాదు నాకు ఏదైనా అనారోగ్యం వస్తే నా బదులు తను సునాయాసంగా ఏ పూజనైనా ఎంతటి పూజనైనా జరిపిస్తుంది అని నారాయణరావు చెప్పడంతో ఇక ఊళ్ళో వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఇంత చిన్నపిల్ల పూజ జరిపించగలదా అని అడుగుతూ ఉండగా వేదం నేర్చుకుందమ్మా అని నారాయణరావు చెప్తూ ఉండగా ఈ పిల్ల పద్ధతులు నాకేం నచ్చవు, దూరంగా ఉండమని చెప్పండి అని వేదవతి చెప్తూ ఉండగా ఇక అంతలో అవని అక్షయ్ని ఎవరైనా దరి చేర్చుకుంటారు కానీ దూరం పెట్టరు అని చెప్తూ ఉండగా అవునమ్మా అక్షయ చాలా మంచిది, నన్ను పెద్ద గండం నుంచి తప్పించింది అని చెప్పాను కదా అని శ్రీధర్ కూడా చెప్తూ ఉండగా ఏంటో ఎవరిని ఎక్కడైతే చూడకూడదు అనుకుంటామో వాళ్ళే ఎదురు పడుతూ ఉంటారు శనిరా అని కృష్ణ అంటాడు. ఇక అక్షయ అమ్మగారు మనం కలిసిన సందర్భాలు వేరు, ఇక్కడ ఎలాంటి గొడవలు జరగవు, మీరు నిశ్చింతగా ఉండండి అని అక్షయ వేదవతికి చెప్తూ ఉంటుంది. అయినా కూడా వేదవతి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.